అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి శనివారం రోజుది పూజ ముగ్గు అంతే. గురువారం రోజుది వీడియో ఉంది, శనివారం రోజుది కొంచెం ఉందిలేండి. ఇంకా మనకు ఆదివారం రోజు మహాలయ అమావాస్య కదా, పెద్దలకు పూజ చేసుకున్నాయి. కానీ ఇప్పుడు మనం ముగ్గులు చూపిస్తున్నాం చూడండి. పెద్దలకు ఆహ్వానం పలికేటప్పుడు, పెద్దలకు పూజలు చేసేటప్పుడు అలాంటప్పుడు ఊరికే కల్లాపి చల్లి వదిలేయాల కానీ ముగ్గు పెట్టకూడదంట. నేను చాలామంది పండితుల ద్వారా తెలుసుకోండే విషయము, ఇంట్లో ఆ రోజు దేవతా పూజ అనేది చెయ్యము. నేను తెలుసుకొని నేను ఇదే విధంగానే పాటిస్తాను. ఇంకా మనకు సోమవారం నుంచి దేవి నవరాత్రులు ఉన్నాయి కదా, ఇంక అందుకు వచ్చేసి శనివారం రోజు మేము మామూలు కలశం పెడతాం కదా, ఇంకా పూజా గది అంతా శుభ్రం చేసేసుకొని విగ్రహాలు అన్నీ తీసి పక్కన పెట్టేసి లక్ష్మీనారాయణకు గోవిందనామాలు చదువుకొని ఈ విధంగా పూజ చేసుకొని, మళ్ళీ శంకుచక్ర నామాలు కానీ ముగ్గేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నా. ఇంకా ఆదివారం అంతా పూజ గది అయితే మేము తీయము. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఉంటుంది. కానీ మనము పెద్దలకు ఆహ్వానం పలికేటప్పుడు గడపకు పసుపు పెట్టేది కానీ, గడపకు పూజ ఇచ్చేది కానీ, బయట కల్లాపి ముగ్గు పెట్టేది కానీ, కల్లాపి చల్లల్లా ఇండ్లంతా శుభ్రం చేసుకోవాల. కానీ ఆ విధంగా చేయకూడదు. మనము పెద్దలకు అన్నీ చేసి పెట్టేదాకా మనం ఉపవాసం ఉన్నా కానీ చాలా మంచిదంట. నేను తెలుసుకోండి విషయం మీకు చెప్తాను పెద్దల ద్వారా. మరి ఇంట్లో మనము గంట ప్రతిరోజు వాయించల్లా, కానీ పెద్దలకు తర్పణాలు, పెద్దలకు భోజనము, పెద్దలకు బట్టలు పెట్టుకొని సాంబ్రాణి వేసుకుంటాం మేమైతే. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. వా అప్పుడు వచ్చేసి ఇంట్లో గంట అనేది కొట్టకూడదంట చూడండి. మాకు కానీ తెలియక మేము కొడతాంటిమి గంట. గంట అనేది ఆరతి ఇచ్చేప్పుడు వా మోగిస్తాంటిమి. పెద్దలకు ఇట్లా చేసేటప్పుడు, కార్యాలు చేసేటప్పుడు గంట వాయించకూడదు, ముందు ఇంటి ముందర కానీ ముగ్గు పెట్టుకోకూడదంట. ఆ విధంగా చేసుకోవాలంట. మళ్ళీ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనము భోంచేసిన తర్వాత మళ్ళీ ఇంటి ముందర ముగ్గు పెట్టుకోవాలి. ఇంటి ముందర ముగ్గు పెట్టుకోకుంటే వీళ్ళ ఇంట్లో ఏదో పెద్దల కార్యక్రమం జరుగుతుందనేసి పండితులు అనుకుంటారంట, పెద్దలు కానీ అనుకుంటారు. ఆ రోజు దేవతలకు ఆహ్వానం లేకుండా పెద్దలు ఆహ్వానం ఉంటుందంట. మనం పూజ అలంకరణ అంతా దేవుళ్ళకు చేసుకుంటేనా అయ్యో మనము పూజలు చేస్తాన్నారు వాళ్ళు అనేసేసి పెద్దలు వెళ్ళిపోతారంట. పెద్దలు చేసేటప్పుడు ఈ విధంగా ఉంటుందంట. నాకు తెలిసిన విషయము మీకు కానీ ఎవరికన్నా ఉపయోగపడుతుందనేసి చెప్తాను. అందరికీ ఉపయోగపడతాయి ఇట్లాంటివి. అప్పుడు మాకు కానీ తెలియక ఇంట్లో గంట వాయిస్తా అంటే మేము ముగ్గు పెడతా అంటే, కానీ మనం ఇంటి ముందర ఈ విధంగా చేసుకోకూడదంట. ఆ రోజు దేవతా అర్చన చేసుకోకోకుండా పెద్దలకు చేసుకోవాలా. ఇది వచ్చేసి గురువారం రోజు కనకాంబరాలు పూలు అన్నీ ఇడిగింటేనా అన్ని చెట్లల్లో పీక్కుంటా అవ్వ నేను మాట్లాడుకుంటా అన్నాము. ఇంకా అంతలోనే మా శ్రీవారు వచ్చినాడు. ఇంక మా శ్రీవారు ఏంటో మా అవ్వే ఏదో మాట్లాడితే ఇంకా నవ్వుకుంటా పూలన్నీ కోసేసినాము. కనకాంబరాలు అసలు గురు బుధవారం నైట్ మాకు బాగా వర్షం వచ్చింది. గురువారం ఉదయానికి వచ్చేసి కనకాంబరాల పైన ఫుల్లు నీ వాటర్ అయితేనే ఎక్కువ ఉంది, పూలే వడిలిపోతున్నాయి, అంత ఎక్కువ ఉన్నాయి నీళ్ళు. ప్రతి మొక్క అసలు అయితేనా మనం ఎన్ని నీళ్ళు పోసినా కానీ అంత ఆనందంగా ఉండవు. కానీ వర్షము పడ్డం వల్ల చాలా అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ప్రకృతి వికసించేదంటే ఇదే గాల. మనం ఎన్ని నీళ్ళు వేసినా కానీ ఇంకా సరే అనేసేసి ఇంకా పూలన్నీ పీక్కున్నాను. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అరటిగెలకు మొగ్గ ఉంటుంది. ఆ మొగ్గ కోసేస్తేనే అరటి కాయ అనేది బలుస్తుందంట. మనకి పాకానికి వచ్చి కాయ అనేది ముదిరి మన పీకేకి అవుతుందంట. ఈ విధంగా కట్ చేయాలని మేము వేరే వాళ్ళ ద్వారా కనుక్కున్నాం. మాకు కానీ తెలియదు, మేము ఫస్ట్ టైం అరటి చెట్టు పెట్టడము. సరే ఈ మగ్గతో కానీ ఆరోగ్య ప్రయోజనాలు కానీ చాలా ఉన్నాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. లేడీస్కి అయితేనే ఆడవాళ్ళకు, మనకు ఆడవాళ్ళకు చాలా ఉపయోగపరమైన ఔషధ గుణాలు ఉంటాయి. కానీ కొంచెం చేదు ఉంటుంది, కొంచెం పని ఎక్కువ ఇది తాలింపు చేసుకునేది. మన పాత వీడియోల్లో నేను వీడియో పెట్టినా చూడండి, అరటి మొగ్గతో ఏ విధంగా చేసుకోవాలో. ఇంకో అవ్వ ఒకటి వీకింది, మా శ్రీవారు ఒకటి, మా వారు వచ్చేసి కొడవలు తీసుకొని పీకే లోపలే అయ్యే పని కాదులేని మా అవ్వ చేత్తోనే వీకేసింది.
ఈ విధంగా దాంట్లో మన గర్భాశయంలో ఏమి సమస్యలు ఉన్నా కానీ పోతాయంట చూడండి. అరటి మగ్గతో వంట చేసుకొని తింటే అంత ఔషధ గుణాలు ఉన్నాయంట. అరటితో అరటి చెట్టుతో కానీ చాలా ఉన్నాయి ఔషధ గుణాలు. ఇంకా హనుమాన్కి కానీ చాలా ఇష్టమైనది. అరటి ఆకులో భోజనం చేసినా కానీ ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. వేడి వేడి అరిటాకు పైన వండుకొని పెట్టుకొని తింటే వండిన తర్వాత చాలా ఆరోగ్య ప్రయోజనాలు కానీ ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ క్లాత్ వేసినా కదా, ఆ క్లాత్ మీద నేను వచ్చేసి రెండు గంటలు ఆరబెట్టేసినాను. డ్రై క్లాత్ వేసేసి కనకాంబరాలు అన్నీ ఆరబెట్టేసినాను. లేదనుకో అట్లే తడిగా కట్టేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినామంటేనా వడిలిపోతాయి, కుళ్ళిపోతాయి, పడేయాల్సింది వస్తుంది. పూలు ఇట్లా తడిగా ఉన్నప్పుడు ఒక క్లాత్ వేసుకొని పెట్టినామంటేనా బాగుంటాయి చూడండి. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇంకా శుక్రవారానికి అనేసి పూజకు అన్నీ అన్నీ కట్టుకుంటాను. పూలన్నీ ఈ విధంగా కట్టుకొని అన్నీ కట్ చేసుకొని బాక్స్లో పెట్టుకున్నామంటే ఉదయానికే, శుక్రవారం ఉదయానికే మనము పూలన్నీ పూజ చేసుకోవచ్చు. ఇంకా శుక్రవారము పూజ వీడియో తీయలేదులేండి. గోధుమ పిండితో దోశ చేసుకున్నాము. అది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇది గోధుమ పిండి మనము మిల్లులో అయినా ఆడించుకోవచ్చు, కిరాణా షాపుల్లో అమ్ముతారే అదైనా వేసుకోవచ్చు. వంట సోడా, సాల్ట్ అంతే. మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు. అసలు చపాతి పొంగుతుంది చూడండి, ఆ విధంగానే ఉంటుంది. కానీ ఇది కొంచెం వేడి కాబట్టి కొంచెము ఇట్లాంటి దోశ కానీ చపాతి కానీ తిన్నప్పుడు కొంచెం మజ్జిగ తాగండి, కడుపులో మన చల్లగా ఉంటుంది. ఇంకా గుండెల్లో మంట మంట చపాతి తింటే అంటారు కదా, అప్పుడు కానీ అంతే, కొంచెం మజ్జిగ తాగినామంటేనా వెంటనే తాగేస్తేనా చల్లగా ఉంటుంది. ఆ విధంగా మనం తాగకపోవడం వల్ల మన కడుపులో మంట వేసేసి ఈ గోధుమ పిండి చపాతీలు అంట ఇట్లాంటివన్నీ తినకోకుండా ఉంటాము. గోధుమ పిండి దోశను క్యాప్సికమ్ చట్నీ చేసినాను. క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసేసి ఫస్ట్ ఆయిల్ వేసిన, పచ్చిమిర్చిను క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం టమోటా, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు వేయించేసి మిక్సీ పట్టేసేది అంతే. క్యాప్సికమ్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని క్యాప్సికమ్ చట్నీను దోశ దోశ పిండి గోధుమ పిండి వచ్చేసి పది నిమిషాలు నానబెట్టేసినామంటేనా బాగా నానుతుంది. పది నిమిషాల తర్వాత ఇది వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే దోశ పెనాల మీద రాదు ఈ దోశ. నాకు బాగా తెలుసు, నేను చాలాసార్లు ట్రై చేసిన. నాన్ స్టిక్ పెను మీదే వస్తుంది చూడండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఈ విధంగా ఇంకా కలిపి పది నిమిషాలు అయింది. ఇంకా అంతలోనే ఇంకో ఈ గిన్నెలన్నీ కడగల్లా. ఇంకా సరేలే ఫస్ట్ దోశ వేసి ఇచ్చేస్తే పచ్చడి కానీ మిక్సీ వేసేసినాను. ఇంక ఈ విధంగా దోశపిండి ఇంకా కలిపేసి కలిపేసేసి దోశ వేసేదే. ఇంక వేగాలంటేనా ఒక పదహ పది నిమిషాలు పడుతుందిలేండి. క్యాప్సికమ్ చిన్నగా తరుక్కున్నామంటేనా తొందరగా ఎగుతాయి. ఇంకా ఆ విధంగా దోశ వేసేసుకునేది. ఇంకా దోశ వేసేది మనందరికీ తెలుసు కదా, ఇంకా నేను అందుకేం చూపించలేదు. ఇది వచ్చి మన ఇంటి ఎదురుగా రామాలయం ఉంది, చిన్నది పురాతనమైందల్లా. ఇది నూట యాభై సంవత్సరాల గుడి, ఊరికే రూమ్ లాగా ఉంది. ఆ అఖండ దీపారాధన అయితే ఎప్పుడు నిత్యం వెలుగుతానే ఉంటుంది. చూడండి సీతారాములు. ఇట్లా దేవాలయాల్లో శక్తి ఎక్కువ ఉంటుందంట, చాలా శక్తి ఉంటుందంట, చాలా మహిమ గల దేవుడు. కానీ చిన్న గది, ఆ గదిలోనే ఇంకో ఈ పెద్దమ్మే ప్రతిరోజు మన ఇంటి దగ్గరే లేండి, మన ఇంటి తులసికోట దగ్గర నిలబడితే నేను పూజ గది నాకు బాగా ప్రతిరోజు దర్శనం అవుతాడు స్వామి. దీపారాధన ప్రతిరోజు ఈ పెద్దమ్మే పెడుతుంది. ఆ పెద్దమ్మ కాలు నొప్పి ఎక్కువ పాపము, ఆరోగ్యంగానే సహకరించదు, అయినా ప్రతిరోజు నిత్య దీపారాధన పెద్దది అఖండల ముందే అది పెడుతుంది. ప్రతి శనివారం సోమవారము ఇత్తల దీపారాధన ఇక్కడ ఉంది చూడండి, ఆ దీపారాధన వెలిగిస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు ఇట్లా పూలు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళందరూ ఇస్తారు, ఆ పెద్దమ్మే పెడుతుంది. ఆ పెద్దమ్మకి ఏమన్నా వీలు కాకుంటే ఎవరో ఒకరు వీధిలో పెడతారు. ఇంకొక అక్క వాళ్ళ తమ్ముని భార్యే ఉంది, ఆ అక్క కానీ పెడుతుంది. ఆ అక్క వీలు లేనప్పుడు అయితే ఇంతవరకు ఎవరికి అవకాశం ఏం రాలేదు, వాళ్ళిద్దరే పెడతా అంటారు. ఎప్పుడన్నా దీపారాధనలో నూనె తక్కువైనా మేము అట్లా వెళ్తా అన్న కిందికి దిగినప్పుడు ఎవరో ఒకరు పెడతా అంటాము. ఈ విధంగా రా మా ఇంటి దగ్గర రామాలయము చాలా శక్తివంతమైన దేవుడు. ఈ దేవుడు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.